Feng shui ప్రకారం ఇంట్లో సీతాకోకచిలుక పెయింటింగ్ ను పెట్టుకుంటే ఎన్ని లాభాలో తెలుసుకుందాం. జ్యోతిష్య, vastushastram వలనే ఫెంగ్ షుయ్ కూడా ఒక ప్రముఖ శాస్త్రం. ఇది ఇళ్ళు, ఆఫీసులో సానుకూల శక్తిని పెంపొందించడానికి, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రసిద్ధి చెందిన ఒక పురాతన చైనీస్ అభ్యాసం. ఫెంగ్ షుయ్లో సీతాకోకచిలుకలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వీటిని ప్రేమ, అందం, స్వేచ్ఛకు చిహ్నంగా భావిస్తారు. ఇంటి అలంకరణలో సీతాకోకచిలుక పెయింటింగ్ను జోడించడం వల్ల సంబంధాలకు మాధుర్యాన్ని తీసుకురావడానికి, ఆనందాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఫెంగ్ షుయ్లో సీతాకోకచిలుక ప్రాముఖ్యత. ప్రేమ, సంబంధాల బలోపేతం కోసం సీతాకోకచిలుకలను ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో సీతాకోకచిలుక పెయింటింగ్ ఉంచడం వల్ల సాన్నిహిత్యం పెరుగుతుంది, సంబంధంలో మాధుర్యాన్ని కాపాడుతుంది, ఆనందాన్ని తెస్తుంది. ఫెంగ్ షుయ్ ప్రకారం సీతాకోకచిలుక పెయింటింగ్లు ఇంట్లోకి సానుకూల వైబ్లను తీసుకువస్తాయి, కాంతి, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయని నమ్ముతారు. పిల్లల సృజనాత్మకతను పెంచడం. పిల్లల గదిలో సీతాకోకచిలుక చిత్రాన్ని ఉంచడం వల్ల వారిలో ఆత్మవిశ్వాసం, సృజనాత్మక ఆలోచన అభివృద్ధి చెందుతాయి. కొత్త అవకాశాలు, వృద్ధి. సీతాకోకచిలుక మార్పు కొత్త ప్రారంభాలను సూచిస్తుంది. దీని పెయింటింగ్ను ఇంట్లో ఉంచడం వల్ల జీవితంలో పెరుగుదల, కొత్త అవకాశాలు లభిస్తాయి. సీతాకోకచిలుకలు స్వేచ్ఛగా ఎగురుతాయి కనుక వీటి చిత్రాలు జీవితంలో స్వేచ్ఛ, విముక్తిని సూచిస్తాయి. వీటి పెయింటింగ్ ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. సీతాకోకచిలుక పెయింటింగ్ను ఇంటికి లేదా ఆఫీసులో కనిపించే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇష్టమైన రంగులను ఎంచుకోవచ్చు. ఫెంగ్ షుయ్ సీతాకోకచిలుక పెయింటింగ్లు ఇంటి అందాన్ని పెంచడమే కాదు, సంబంధాలకు ప్రేమను, కుటుంబానికి ఆనందాన్ని, జీవితానికి సానుకూలతను కూడా తెస్తాయి. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించాలనుకుంటే అలంకరణలో భాగంగా సీతాకోకచిలుక పెయింటింగ్లను చేర్చుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.